మెస్మరైజ్ చేసేటువంటి నాగార్జున గారిని సాధారణ పైకి ఆహ్వానించేస్తున్నాము అందరికీ నమస్కారం ఫ్యాన్స్ అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చినట్టున్నారు థ్యాంక్ యూ వన్ మినిట్ వన్ మినిట్ నేను ముందుగా ఒక్కసారి ధనుష్ గురించి మాట్లాడి ఆయన్ని పంపించేయాలి ఆయనకి ఫ్లైట్ టైం అయింది సో ప్లీజ్ దాని తర్వాత మనం ఇష్టం ధనుష్ ఇట్ వాజ్ ఫెంటాస్టిక్ మీతో పనిచేయటం I feel it's an honor. I've seen your films, and in Setslo Jusiano, the way you get into the character is just outstanding, Dhanush. God bless you with much, much more glory and success. And that's all I can say. I'm so happy that I worked with you. Okay? అందరూ బాగున్నారా చాలా చాలా దూరం నుంచి వచ్చారని విన్నాను కొంతమంది కర్నూలు నుంచి కొంతమంది ఖమ్మం నుంచి కొంతమంది అనంతపూర్ నుంచి తిరుపతి నుంచి వైజాగ్ నుంచి విజయవాడ నుంచి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ ఢిల్లీ ఢిల్లీ నుంచి ఓకే థ్యాంక్ యూ ఏంటి శివానా వస్తుంది శివ ఇస్ కమింగ్ బ్యాక్ ఫోర్ కే వెరీ సూన్ ఓకే ఆల్ రైట్ కుబేర గురించి మాట్లాడుకుందాం కుబేర గురించి మాట్లాడాలంటే నాకు ఒకే వ్యక్తి గుర్తుకొస్తారు శేఖర్ కమల గారు ఇది నా సినిమా కాదు ధనుష్ సినిమా కాదు రష్మిక సినిమా కాదు ఇంకొకరి సినిమా కాదు కేవలం శేఖర్ కమల ఫిలిం మేమందరం దీంట్లో పాత్రలు పాత్రలు మాత్రమే శేఖర్ అటు ఏరా డాన్స్ వేస్తున్నావు రష్మిక అంటే బాగుంది కదా ఓకే శేఖరు తన కంఫర్ట్ జోన్లోంచి బయటకు వచ్చి తీసిన సినిమా ఇది తనే కాదు మమ్మల్ని కూడా మా కంఫర్ట్ జోన్ నుంచి బయటికి తీసుకొచ్చాడు శేఖర్ ఈ సినిమాతో అండ్ ఈ సినిమా గురించి చెప్పాలంటే మీరు బా మాయాబజార్ చూసారా ఎంతమంది చూసారు మాయాబజార్ మాయాబజార్ సినిమాలో ఎన్టీ రామారావు గారు హీరోనా ఏఎన్ఆర్ గారు హీరోనా ఎస్వి రంగారావు గారు హీరోనా సావిత్రి గారు హీరోనా కాదు కేవీ రెడ్డి గారు హీరో సేమ్ థింగ్ ఇది శేఖర్ కమ్ముల కుబేరా దట్స్ వాట్ ఐ కాల్ దిస్ మేమందరం రొటీన్ సినిమాల నుంచి బయటపడి ఒక కొత్త సినిమాలు చేయాలి కొత్త పాత్రలు చేయాలని ఉంటుంది నాకు కానీ ధనుష్ కానీ రష్మిక కానీ మేమందరం శేఖర్ మీద నమ్మకం పెట్టుకుని శేఖర్ వచ్చి కత్ చెప్పినగానే పాత్ర ఏ పాత్ర అయినా పర్వాలేదు మేము చేస్తాము అని చెప్పి వెంటనే ఒప్పుకున్నాము శేఖర్ దట్ ఈస్ ఫర్ యూ ఇట్ ఈస్ ఓన్లీ ఫర్ యూ అండ్ ఐ డోంట్ వాంట్ టాక్ అబౌట్ రష్మిక ఆర్ మేము ఎంత బాగా చేసాము మేమందరం ధనుష్ గురించి ఎంత బాగా చేశాడు అని కాదు ఇక్కడ శేఖర్ కమలాస్ టీమ్ చాలా రోజుల తర్వాత ఒక టీం వర్క్తో పనిచేసిన సినిమా ఇది నాకు ఇట్ ఈస్ జస్ట్ అ ఫ్యాంటాస్టిక్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీబడి ద టోటల్ శేఖర్ శేఖర్ కమలాస్ టీమ్ చైతన్య గారు సూరి గారు అజయ్ కీర్తి ఎవ్రీబడి ద ఆర్ట్ డిపార్ట్మెంట్ ద ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కష్టపడ్డారు మమ్మల్ని కష్టపెట్టలేదు ఏ మాత్రం కష్టపెట్టలేదు థ్యాంక్ యూ మీ అందరికీ ఇంత చక్కటి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు అండ్ ఆయన శేఖర్ గారు ఎంతో ధైర్యంగా చెప్తుంటే ఈ సినిమా చాలా హిట్ అవుతుందని చాలా ధైర్యంగా ఉంది నేను ఇంకా చూడలేదు సినిమా అండ్ డబ్బింగ్ చెప్తూ మాత్రమే శేఖర్ ఐ హ్యావ్ టోటల్ కాన్ఫిడెన్స్ ఇన్ యూ అండ్ అలాగే ఇంకో పాత్ర ఈ సినిమాలో డిఎస్పి డిఎస్పి ఇస్ నేను ఆ నాది నాది పాట విన్న తర్వాత లేకపోతే పోయా దట్ సాంగ్ పోయిరా పోయిరా పాట విన్నగానే ఇట్ వాజ్ జస్ట్ ఫెంటాస్టిక్ ఒక పూనకం ఒక పూనకం వచ్చినట్టు వచ్చింది థ్యాంక్ యూ డిఎస్పి అండ్ వింటున్నాను అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదర కొట్టేసావంట టోటల్గా థ్యాంక్ యూ అండ్ అండ్ ది అన్నోన్ ఫేసెస్ లైక్ ఖుష్బు అండ్ డిబ్బు అండ్ ఆల్ ఆల్ ద ఆల్ ద ఫేసెస్ సో హ్యాపీ టు వర్క్ విత్ యూ అండ్ నికేత్ లేడు ఇక్కడ and very happy to work with Niket and everybody everybody and robo my friend <laughs> and khan gargada patel patel thank you for working thank you for working it was wonderful working with all of you that's all i can say and i'm wishing you all the best god bless you that the film becomes a huge hit and yes fans matter now ఎన్ని సంవత్సరాలైనా మీ ప్రేమ అభిమానం చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది నేను ఎటువంటి పాత్రలు చేసినా మీరు ఒప్పుకుంటున్నారు చూస్తున్నారు అప్రిషియేట్ చేస్తున్నారు మీరున్నంత వరకు మీరున్నంత వరకు ఏఎన్ఆర్ లివ్స్ ఆన్ టుడేస్ ఫాదర్స్ డే టుడేస్ ఫాదర్స్ డే అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ పేరు పేరున చెప్పాలి తోటా తరుణి గారు ఉన్నారు తోటా తరుణి గారిని ఎప్పుడండి మిమ్మల్ని గీతాంజలి అప్పుడు చూశాను మీరు అలాగే ఉన్నారు నేను ఇలాగే ఉన్నా థ్యాంక్ యూ తోట ఫర్ బీయింగ్ దేర్ ఆల్ దీస్ ఇయర్స్ ఓకే అండ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి హూజ్ బీన్ ఇయర్ ఆ రష్మిక అన్నట్టు ఐ లవ్ యూ అంతకన్నా అందుకని నేనేమన్నాను దట్స్ ఆల్ ఐ కెన్ సే ఐ లవ్ యూ ఈ కేకలు ఎన్ని వింటుంటే హుషారు వస్తుంది ఐ లవ్ యూ అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి హైదరాబాద్లో తాగి నడిపితే పట్టుకుంటారు చెప్తున్నాను ఇప్పుడే చెప్తున్నాను మీ అందరికీ డ్రైవ్ కేర్ఫుల్లీ గో హోమ్ కేర్ఫుల్లీ టుడేస్ ఫాదర్స్ డే అందరూ వెళ్ళి మీ నాన్నగారి గురించి దండం పెట్టుకోండి ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్